నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ ఒక రెసిపీ చట్నీతో అండి. చట్నీతో ఏంటా కాంబినేషన్ అని చూస్తున్నారా? పండుమిరపకాయలు అలాగే దొండకాయ. నేనైతే ఇక్కడ ఉల్లిపాయలు కలిపాను. ఉల్లిపాయలు కలిపితే రైస్లోకి సూపర్, అలాగే ఉల్లిపాయలు లేకుండా దోశ అలాగే ఊతప్పం బోండా పునుగు వీటిలోకి సూపర్ కాంబినేషన్ అనమాట. మరి పండుమిరపకాయలు దొరికే టైంలోనే ఈ విధంగా ట్రై చేసి టేస్ట్ చూసి చూడండి. మీరు కూడా మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. మరి ఇంగ్రీడియంట్స్ ఏం వేసానో రెసిపీ చేస్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ దొండకాయలు అలాగే పండు మిరపకాయలతో చట్నీ అండి. ఇది రైస్లోకి అలాగే దోశల్లోకి ఊతప్పం పునుగుల్లోకి చాలా చాలా సూపర్ కాంబినేషన్ అనమాట. దొండకాయలు అయితే ఇక్కడ నేను 150 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. అలాగే టమాటాలు పెద్దవి 3 తీసుకున్నాను. పండు మిరపకాయలు దొండకాయ కాంబినేషన్ అయినా టమాటో ఉంటేనే మనకి టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఇందులోకైతే నేను కొంచెం వెల్లుల్లి రెమ్మలు అలాగే కొద్దిగా జీలకర్ర కూడా తీసుకున్నాను. తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు, కొంచెం పుదీనా అలాగే కొద్దిగా కొత్తిమీర. ఈ రెండు మాత్రం మీ ఆప్షన్ మాత్రమే. ఇక్కడ స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకైతే ఆయిల్ తీసుకుంటున్నాను ముందు ఈ ముక్కలన్నీ కొద్దిగా వేయించుకోవడం కోసం. ఇందులోకి ముందుగా 2 స్పూన్ల వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లోంచి ముందైతే ఆయిల్ అంతా హీట్ అవనిస్తున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత ముందుగా పండుమిరపకాయలు వేసి వేయించుకుంటున్నానండి. లో ఫ్లేమ్లోనే ఉంచి 2 నిమిషాల పాటు వేయించుకుంటున్నాను వీటిని. 2 నిమిషాల తర్వాత చూడండి, ఇవన్నీ కూడా చక్కగా వేగిపోయినాయి. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం ఆరనిస్తున్నాను ఇవి పక్కన పెట్టుకొని. అలాగే ఇంకొక 2 స్పూన్ల వరకు ఆయిల్ తీసుకుంటున్నానండి. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న దొండకాయలన్నీ వేసుకుంటున్నాను. 2 నిమిషాలు మూత పెట్టేస్తున్నాను దొండకాయలు వేసినాక, తొందరగా మెత్తబట్టం కోసం. ఇక్కడైతే నేను మూత తీస్తున్నాను. చూడండి, దొండకాయలంతా సాఫ్ట్గా అయిపోయినాయి. ఇలా ఉంటే చాలు మనకి. ఇప్పుడు నేను ఇందులోనే టమాటో కూడా వేసేస్తున్నాను. టమాటోతో పాటుగా కొంచెం పసుపు కూడా వేస్తున్నానండి ఇందులో. టమాటాలు త్వరగా మెత్తబట్టం కోసం ఇందులోకే కళ్ళుప్పు వేస్తున్నాను. రుచికి తగినట్లుగా ఇందులోనే వేసేస్తున్నాను. కొంచెం మెత్తబడితే చాలు మనకి టమాటో.
2-3 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను నేను. ఇక్కడ సాల్ట్ వేసాం కాబట్టి ఇందులోకి చూడండి చక్కగా నీరు వచ్చేసింది. నేను మూత తీసేసి 2-3 నిమిషాల పాటు ఇలా ఉంచుతున్నాను. టమాటో అయితే మెత్తగా అయిపోయింది. ఇంకా ఈ నీరంతా కొంచెం గట్టిగా అయిపోవాలి. నీరంతా ఇంకిపోయే వరకు 2 నిమిషాల పాటు ఉంచుతున్నాను. ఇందులోనే నీరు ఇంకిపోయే లోపల ఇందులో కొంచెం పుదీనా అలాగే కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను. 2-3 నిమిషాల తర్వాత చూడండి నీరంతా ఇంకిపోయింది. ఇంక ఇలా ఉంటే చాలు. కొద్దిగా ఆరేసరికి ఇంకొంచెం నీరు పీల్చుకుంటుంది. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. కొద్దిగా ఆరనిస్తున్నానండి. మిక్సీలో వేయాలంటే కొంచెం మనకు ఆరిపోవాలి. ఇప్పుడైతే ఇక్కడ స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. తాలింపు కోసం 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకున్నాను తాలింపు కోసం. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు వేసి వేయించుకుంటున్నాను. తాలింపు గింజలన్నీ వేగేటప్పుడే ఇందులోకి కొంచెం ఇంగువ కూడా వేస్తున్నాను. అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలు. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇక్కడైతే ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న pandumirchi మొత్తం వేస్తున్నాను. అలాగే ఇందులోకి టమాటా వేసినా కూడా పండుమిరపకాయలకి తగినంత పులుపు సరిపోదు కాబట్టి 2 రెమ్మల వరకు చింతపండు వేసుకుంటున్నాను. అలాగే వెల్లుల్లి రెమ్మలు ఒక 5-6, జీలకర్ర 1 స్పూన్ వరకు వేస్తున్నాను. వీటి వరకు గ్రైండ్ చేస్తున్నాను. సాల్ట్ ఆల్రెడీ వేసేసాను ముక్కల్లో కాబట్టి. ముక్కల్లో వేసుకోకపోతే మిరపకాయలు గ్రైండ్ చేసేటప్పుడే సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకున్నాను. ఇక్కడ పండు మిరపకాయ తొనకలు తొనకలుగా ఉంటేనే చట్నీకి బాగా టేస్ట్ ఉంటుంది. ఇందులోకి దొండకాయ ముక్కలు మొత్తం వేయించేసుకుంటున్నాను. సాల్ట్ మీకు ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత చూసుకొని దాన్ని బట్టి అయితే వేసుకోవాలి. నాకైతే సరిపోతుందని అనుకుంటున్నాను. నేను గ్రైండ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి బరకగా గ్రైండ్ అయిపోయింది. ఇంకా నేనైతే తాలింపులో వేసేసుకుంటున్నాను. ముందుగా చట్నీ అంతా కూడా ఈ పాన్లోనే వేసేసుకుంటున్నాను. తాలింపు మొత్తం కలిపేస్తున్నాను. మీకు దొండకాయలు ఎక్కువగా అయినా సరే తీసుకోవచ్చండి. ఈ చట్నీ కోసం చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి 10-15 రోజుల పాటు ఉంటుంది, నీరు లేకుండా చక్కగా వేయించుకుంటే. చివరిగా కొంచెం కొత్తిమీర కలుపుతున్నాను. మీరు కావాలనుకుంటే ఇందులోకి పచ్చి ఉల్లిపాయలు కొంచెం కలుపుకోవచ్చు.
ఇక్కడైతే నేను కొన్ని ఉల్లిపాయలు ఇలా వేసుకుంటున్నాను. చిన్న చిన్నగా కట్ చేసుకున్నానండి. ఇంకా డైరెక్ట్గా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. పచ్చి ఉల్లిపాయలు ఎందుకు కలిపాను అంటే ఈ పండు మిరపకాయ కాంబినేషన్తో పచ్చి ఉల్లిపాయలు పడితేనే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇంకా లేకున్నా కూడా చేసుకోవచ్చు, ఉంటే ఇంకా ఇంకా బాగుంటుంది. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను ఇప్పుడు. చూసారు కదా మరి పండు మిరపకాయ అలాగే దొండకాయ పచ్చడి కాంబినేషన్. మరి ఈ విధంగా ట్రై చేసి ఉల్లిపాయలతో మీరు కూడా రైస్లోకి ట్రై చేసి చూడండి. ఉల్లిపాయలు లేకుండా ఊతప్పం అలాగే బోండా దోశల్లోకి సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.